పరిశీలించి ఈసీ డెసిషన్ తీసుకోవాలి కదా.
అవును. హ్మ్.
బేసిక్గా డెసిషన్ తీసుకున్నది ఆఫీసర్లని పెట్టినటువంటి సందర్భంలో ఈసీనే పెట్టింది.
హ్మ్. హ్మ్.
ముగ్గురు ముగ్గురు లిస్టు ఈసీ అడిగింది.
హ్మ్.
ఆ టైంలో ఇచ్చింది జవహర్ రెడ్డి గారు.
హ్మ్.
కాబట్టి ఇందులో ఎవరిది తప్పు అనే
అంటే అధికారులు మార్చాలన్న ఆలోచన ఇద్దరిది కాదా నేను అడిగేది అది?
అధికారిని మార్చాలన్న తెలుగుదేశంది అంతే, తెలుగుదేశం అడిగింది.
బీజేపీ టీడీపీది కాదా? కంప్లీట్‌గా. హ్మ్. హ్మ్. మరి పురంధేశ్వరి గారు ఎందుకు లేఖ రాశారు?
పురంధేశ్వరి గారు లేఖ అనుగుణంగా జరగలేదు కానీ నిర్ణయాలు.
ఆ! జరగలేదు. కానీ ఆలోచన వచ్చింది కదా అంటున్నాను నేను, అధికారులు మార్చాలి.
లేఖలు అందరూ రాస్తారు. ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు రోజుకు వంద కంప్లైంట్లు ఇస్తారు, అవన్నీ కౌంట్ కాదు, అవన్నీ రొటీన్ అనమాట ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
బట్ మేనేజ్మెంట్ ఎక్కడ చేయగలిగిందంటే తెలుగుదేశం చేయగలిగింది.
హ్మ్.
ఆ ముగ్గురిని తెప్పించుకోవడం, తీయించడంలో ఎవరైనా సఫలం అవ్వచ్చు, మన వాళ్ళని ఏపించుకోవడం ముఖ్యం అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. అధికారులు మార్చడం. డీజేపీ మ డీజీపీని మార్చిన విషయంలో కూడా కంప్లీట్‌గా ఆహ్, టీడీపీదేనా?
ఎన్నికల కమిషన్ చేసింది బీజేపీ పాత్ర వెనకరించి ఉంటుంది ఆ రెండిట్లలో.
హ్మ్. హ్మ్.
బీజేపీ పాత్ర ప్రత్యక్షంగా ఉండదు, ఎందుకంటే ఎన్నికల సంఘాన్ని బీజేపీ నిర్దేశిస్తుందా?
హ్మ్. అవును. హ్మ్.
చట్ట ప్రకారం అయితే ఉండదు, ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు.
హ్మ్. అధికారులను మార్చిన ప్రాంతాల్లో మాత్రమే ఎందుకు ఈ ఈ వివాదాలు జరిగినాయి?
అది ఒకటి, అధికారులకు కొత్త వాళ్ళు పట్టు లేకపోవడం.
హ్మ్.
రెండవది రాజకీయ వ్యవస్థల మీదన ఆధిపత్యం లేని వాళ్ళు కావడం.
హ్మ్.
అంటే ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు అవతల ఉన్నటువంటి నాయకుడితో